Hello viewers, నమస్కారం. లైఫ్ ఇన్స్పిరేషన్కి హృదయపూర్వక స్వాగతం. మన దైనందిన జీవితంలో ప్రతి ఒక్కరిలో భయము, ఒత్తిడి, కోపము విపరీతంగా పెరిగిపోతున్నాయి. దాంతో మనుషుల మధ్య సంబంధాలు దెబ్బతింటున్నాయి. నిజం చెప్పడానికి కూడా మనిషి భయపడే సమాజంలో బతకాల్సిన పరిస్థితి వచ్చింది. మనిషి మనసు బలహీనపడే కొద్దీ క్రమంగా సమాజం కూడా బలహీనపడుతుంది. ఈ మధ్యకాలంలో మనుషుల్లో ప్రతి ఒక్కరిలో ఉన్న పెద్ద సమస్య ఏంటంటే మైండ్ పైన నియంత్రణ కోల్పోవడం, డెసిషన్స్ తీసుకోవడంలో కన్ఫ్యూజన్ ఏర్పడడం, భయపడడం, సహనం తగ్గిపోవడం, ఈగో. చట్టం తెలుసుకుంటే మనిషి తప్పు చేయడానికి భయపడతాడు. అదే ధర్మం తెలుసుకుంటే మనిషికి ఆ తప్పు చెయ్యాలన్న ఆలోచన కూడా రాదు. ఆ జ్ఞానాన్ని, ధర్మ మార్గాన్ని భగవద్గీత మనకు అందిస్తుంది. భగవద్గీత అనేది చరిత్ర కానే కాదు, మన మనసులో ప్రతిరోజు జరిగే యుద్ధానికి ఇచ్చినటువంటి పరిష్కారం. కాబట్టి ప్రతి ఒక్కరూ భగవద్గీత చదవాలి, అర్థం తెలుసుకొని జీవితంలో అన్వయించుకోవాలి. కాబట్టి భగవద్గీతను మీరు ఇష్టపడి నేర్చుకోవడానికి ఈ ప్రయత్నం ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. శ్లోకానికి అర్థం తెలిస్తే చదవడం కూడా ఇష్టంగా మారుతుంది, హృదయంలో నిలిచిపోతుంది. భగవద్గీతలో మొత్తం 18 అధ్యాయాలు ఉన్నాయి. దానిలో మొదటిది అర్జున విషాద యోగము. అర్జునుని విషాదం ఎందుకు యోగమైంది? అసలు అర్జునుడు ఎందుకు విషాదంగా ఉన్నాడు? దుఃఖం ఎలా జ్ఞానానికి మార్గమవుతుంది అన్న విషయాలు ఈ అర్జున విషాద యోగంలో మనకు తెలుస్తాయి. భగవద్గీతలో ప్రతి అధ్యాయం మొదలు పెట్టే ముందు మనం ఓం శ్రీ పరమాత్మనే నమః అంటాం. అసలు ఇలా ఎందుకనాలి? ఓం అంటే సర్వవ్యాపకమైన పరమాత్మ తత్వం. జీవితము ఆరంభము అంతము రెండు పరమాత్మలోనే ఉన్నాయి. ఈ జ్ఞానము, ఈ పాఠము, ఈ మాటలు అంతా పరమాత్మకే సమర్పణ అని చెప్పుకోవడం అన్నమాట. అంటే మనం గీతను చదవడం లేదా వినడము మనం గర్వంగా చెప్పుకోవడం కోసం కాదు. భగవంతుని స్మరణలో ఇది నేను అని కాకుండా పరమాత్మకే అని సమర్పణ భావంతో భగవద్గీత అధ్యాయాలు ప్రారంభమవ్వాలన్నమాట. అందుకే మొదట ఓం శ్రీ పరమాత్మనే నమః అనడం ద్వారా మనం అహంకారాన్ని త్యజించి శుద్ధమైన గ్రహణ శక్తిగా మార్చుకుంటాం. ఇక శ్రీమద్ భగవద్గీత అని అనడానికి కారణం ఏంటంటే ఈ గీత భగవంతుడు పలికినటువంటి గీత. అంటే గీతను దైవవాక్యంగా భావిస్తాం కాబట్టి ప్రతి అధ్యాయం మొదలు పెట్టే ముందు ఇలా అనడం వల్ల కృష్ణుని నోటి నుంచి వచ్చినటువంటి పవిత్రమైన సత్యవాక్యాలు అని స్మరణకు తెచ్చుకోవడం అన్నమాట. అంటే ఇది సాధారణ పుస్తకం కాదు, దైవ సాక్షాత్కారము అని గుర్తు చేసుకోవడం. తర్వాత అథ ప్రథమోధ్యాయ అథ అంటే ఇప్పుడు ప్రారంభమవుతున్నది మొదటి అధ్యాయము. ఇలా అనడం వల్ల ఆ అధ్యాయంలో మనం మానసికంగా ప్రవేశిస్తాం, ఏకాగ్రత పెరుగుతుంది. కాబట్టి ఆ అధ్యాయం మొదలుపెట్టే ముందు ఆ అధ్యాయము ఏ అధ్యాయం అనేది కూడా చదువుతాం అన్నమాట. ఇక్కడ మొదటి అధ్యాయం కాబట్టి అథ ప్రథమోధ్యాయః అని అనడం జరుగుతుంది. నేను ప్రతి లైను 2 సార్లు చదువుతాను. రెండోసారి మీరు కూడా నాతో పాటే పలకండి. ఓం శ్రీ పరమాత్మనే నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత శ్రీమద్భగవద్గీత. అథ ప్రథమోధ్యాయః. అథ ప్రథమోధ్యాయః. అర్జున విషాదయోగః. అర్జున విషాదయోగః. ఇప్పుడు మొదటి శ్లోకం చూద్దాం. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. భగవద్గీత యుద్ధభూమిలో శ్రీకృష్ణుడు ఇచ్చిన ఉపదేశం. కానీ దాని ఉద్దేశం మాత్రం యుద్ధం కాదు. మనిషి మనసులో జరిగే యుద్ధాన్ని ఎలా జయించాలి అన్నది మాత్రమే. భగవద్గీత మొదటి శ్లోకం కృష్ణుడిది కాదు, అర్జునుడిది కాదు, ధృతరాష్ట్రుడి ప్రశ్నతో ప్రారంభమవుతుంది. ఈ శ్లోకమే మనకు ఒక పెద్ద బోధన. కురుక్షేత్రంలో యుద్ధానికి సిద్ధపడ్డ నా పిల్లలు మరియు పాండవులు ఏమి చేశారు అని తన సలహాదారుడైన సంజయుడిని అడుగుతాడు ధృతరాష్ట్రుడు. ధృతరాష్ట్రుడు అంధుడు, కానీ ఎక్కువ అంధత్వం అతని మనసులోనే ఉంది. అతను నా పిల్లలు అని పాండవులు అని వేరుచేసి చూపుతాడు. విభజన అతని మాటల్లోనే కనిపిస్తుంది. అసూయ, మోహం కలిసిన అహంకార మనస్సు మొదటి శ్లోకంలోనే మనకు కనిపిస్తోంది. ఈ శ్లోకంలోనే మహాభారతం అసలు కారణం ఉంది, అదే పార్షియాలిటీ. అంధత్వం శరీరానికి ఉండొచ్చు, కానీ మనసుకు ఉండకూడదు అని ఈ శ్లోకం చెప్తుంది. ఇప్పుడు శ్లోకాన్ని మనము 4 భాగాలుగా విభజించి పాడడానికి ప్రయత్నిద్దాము. అయితే ప్రతి భాగాన్ని 2 సార్లు పాడతాను. రెండోసారి మీరు కూడా నాతో కలిసి పాడడానికి ప్రయత్నించండి. ధృతరాష్ట్ర ఉవాచ ధృతరాష్ట్ర ఉవాచ. ధర్మక్షేత్రే కురుక్షేత్రే ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ కిమకుర్వత సంజయ. ఇప్పుడు రెండు భాగాలను కలిపి రెండుసార్లు పాడతాను. రెండోసారి మీరు కూడా నాతో పాటే పాడండి. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ఇప్పుడు మొత్తం శ్లోకము అందరం కలిసి పాడదాం. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ.